పరీక్షిత్ మహారాజు పూర్తి జీవచరిత్ర. ఈరోజు మనం తెలుసుకోబోయే పాత్ర పరీక్షిత్ మహారాజు. భాగవతంలో ఎంతో గొప్ప స్థానం పొందిన మహానుభావుడు, భక్తిలో మార్గదర్శకుడు, ధర్మానికి రక్షకుడు, శ్రవణభక్తికి మూర్తిరూపం. జననం ముందు మహాద్భుతం మనం అందరికీ తెలుసు. అభిమన్యుడు అర్జునుడి కుమారుడు. అభిమన్యుని భార్య ఉత్తర గర్భంలో పరీక్షిత్తు ఉండగా అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అభిమన్యుని మరణం తరువాత పాండవ వంశానికి ఇదే చివరి ఆశ. అప్పుడు శ్రీకృష్ణుడు తానే గర్భంలోకి ప్రవేశించి పరీక్షిత్తును బ్రహ్మాస్త్రం నుండి రక్షించాడు. పరమాత్మ తానే ఒక రక్షకుడిగా శిశువు దగ్గరకు వచ్చాడు. ఈ కారణంగా ఆయనను విష్ణురాతుడు అని పిలుస్తారు. అంటే విష్ణువు రక్షించినవాడు. తల్లిగర్భంలోనే శ్రీకృష్ణుని దర్శించిన ఆ శిశువు బాల్యం నుండే పరమభక్తుడిగా పెరిగాడు. బ్రాహ్మణులు చెప్పినట్లు అతడు ప్రహ్లాదుని లాంటి భక్తి, బలిచక్రవర్తి లాంటి ధైర్యం, ధర్మరాజు లాంటి నీతి కలవాడు. అతని జననం ఆనందంగా జరిపారు. ధర్మరాజు ఎంతో దానం చేశాడు. పాండవులు మహాప్రస్థానం చేసిన తర్వాత పరీక్షిత్తే రాజ్యాన్ని ఏలాడు. అతడు ధర్మాన్ని పరిరక్షించాడు. పౌరులకు సమానత్వం, న్యాయం అందించాడు. కలియుగ లక్షణాలు వ్యాపించటం చూసి అతడు దిగ్విజయ యాత్ర ప్రారంభించాడు. అప్పుడు ధర్మదేవత ఒకే కాలు మీద నిలబడటం చూశాడు. భూదేవి గోవురూపంలో విలాపిస్తూ ఉంది. శ్రీకృష్ణుడు ఈ లోకాన్ని వదిలినందుకు ధర్మం తలవంచింది. ఆ సమయంలో కలియుగాన్ని రాజు వేషంలో వచ్చి దుష్టకర్మలు చేస్తున్న కలిపురుషుడు గో వృషభాలను కొడుతున్నాడు. పరీక్షిత్తు కలిని సంహరించేందుకు సిద్ధమవుతాడు. కాని కలి శరణు కోరుతాడు. పరీక్షిత్తు ధర్మపరుడు కావడంతో శరణాగతుడిని వదలాలి అని భావించి కేవలం 5 స్థలాల్లోనే కలికి వసతిని అనుమతిస్తాడు. 1. మద్యపానం, 2. వ్యభిచారం, 3. పాశవధ, 4. జూదం, 5. బంగారం. ఈ విధంగా తన రాజ్యంలో ధర్మాన్ని నిలబెట్టి కలిని నియంత్రించాడు. ఒకసారి వేటకు వెళ్లిన పరీక్షిత్తు బాగా అలసిపోయి దాహంతో ఒక ముని ఆశ్రమానికి వెళ్తాడు. ఆ ముని ధ్యానంలో ఉంటే బయటకు వస్తాడని భావించి పరీక్షిత్తు పలకరిస్తాడు. మునికి వినిపించదు. అవమానించాడు అనుకోని పరీక్షిత్తు ఒక మృత సర్పాన్ని ముని మెడలో పెట్టి వెళ్తాడు. ఈ సంఘటన చూసిన ముని పుత్రుడు శృంగి కోపంతో పరీక్షిత్తును శపిస్తాడు. 7వ రోజు తక్షకుడు అనే నాగుపాము కాటువేస్తుంది. శాపవార్త తెలిసిన పరీక్షిత్తు దానిని దైవ నిర్ణయంగా భావిస్తాడు. శాపాన్ని బ్రహ్మవాణిగా స్వీకరిస్తాడు. పరీక్షిత్తు అన్ని రాజ్యాలంకారాలను వదిలి గంగానది తీరానికి వెళ్తాడు. అక్కడ ప్రాయోపవేశం చేస్తాడు. అంటే తినడం, త్రాగడం వదిలి శ్రీకృష్ణుని కీర్తనలు వినడం మాత్రమే చేయాలని నిర్ణయిస్తాడు.
శుకదేవగోస్వామి అక్కడికి విచ్చేస్తాడు. అతడు వ్యాసదేవుని కుమారుడు, పరమజ్ఞాని. ఆయన ద్వారా పరీక్షిత్తు 7 రోజుల పాటు శ్రీమద్భాగవతాన్ని శ్రవణం చేస్తాడు. శ్రవణం ద్వారా అతడు సమస్త భౌతిక సంబంధాలను విడిచిపెట్టి పరమాత్మతత్వంలో లీనమవుతాడు. ఏడవ రోజున తక్షకుడు నాగుపాము రూపంలో వచ్చి పరీక్షిత్తును కాటు వేస్తాడు. తక్షణమే ఆయన శరీరం కాలిపోతుంది. కాని ఆత్మ పరమాత్మతో లీనమై మోక్షాన్ని పొందుతుంది. ఆకాశంలో పుష్పవాన కురుస్తుంది. దేవతలు మంగళ ధ్వని చేస్తారు. భూమ్యాకాశాలు హాహాకారాలు చేస్తాయి. ఎందుకంటే ఒక మహాభక్తుడు భౌతిక లోకాన్ని వదిలాడు. మనందరికీ తెలిసిన శ్రీమద్భాగవతం శుకదేవుడు పరీక్షిత్తునకు చెప్పినదే. ఆ తర్వాత సూతగోస్వామి ఈ కథను నైమిశారణ్యంలో శౌనకాది మునులకు చెప్పాడు. ఈ విధంగా అర్జునుని విషాదం వల్ల భగవద్గీత, పరీక్షిత్తు శాపం వల్ల భాగవతం జన్మించాయి. పరీక్షిత్తు మహారాజు మనకు శిక్షణనిచ్చాడు. దైవాన్ని శ్రవణం చేయడం వల్ల ముక్తి పొందొచ్చు. శాపం వచ్చినా అది కూడా ఒక భగవత్కృపే అవుతుంది. భక్తి మార్గం, శ్రవణం ద్వారా మోక్షము సిద్ధిస్తుంది. ఇలా ఉన్నత జీవితాన్ని గడిపిన పరీక్షిత్తు జీవితకథ మనందరికీ ప్రేరణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. చేయాలనిపించే వ్యక్తులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి భక్తి కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. శ్రీకృష్ణార్పణమస్తు.